Guys, uh, very good evening all of you once again. So yesterday చెప్పిన క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Anyone confirm చేయండి, ఏమైనా డౌట్స్ ఉన్నాయా నిన్నటి క్లాస్లో? Hello,
No sir.
Clear? Remaining వాళ్ళు
Clear sir.
clear? No doubts? Okay okay so today class వచ్చేసి మనకి Interest Calculation ఎలా చేయాలి అంటే, ఓనర్సే తన యొక్క బిజినెస్కి సమ్ పర్సంటేజ్తో అమౌంట్ ఇచ్చినప్పుడు ఒక ఫైనాన్షియల్ ఇయర్లో ఒకటి ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది, థర్టీ ఫస్ట్ త్రీకి ఎండ్ అవుతుంది ఫైనాన్షియల్ ఇయర్. అలా ఒక ఇయర్ మొత్తం మీద ఇద్దరు కలిసి పార్ట్నర్స్ ఒక బిజినెస్కి ఒకరు ఫైవ్ పర్సెంట్ ఒకరు టెన్ పర్సెంట్ కలిపి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, క్యాపిటల్ ఇస్తారు. అంటే వన్ మంత్లో అమౌంట్ యాడ్ చేయడం, అవసరం ఉన్నప్పుడు విత్డ్రా చేసుకోవడం, అలా ఒక ఫైనాన్షియల్ ఇయర్ అంతా చేసుకుంటారు. సో వాళ్ళు పెట్టిన పర్సంటేజ్కి గాను బిజినెస్ వారికి పర్ ఇయర్ ఎండింగ్లో ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి అనేదే ప్రాబ్లం. సో తర్వాత మన ఫైనాన్షియల్ ఇయర్లో ఒక మంత్లో థర్టీ డేస్ ఉంటాయి, ఒక మంత్లో థర్టీ వన్ డేస్ ఉంటాయి, ఒక మంత్లో ట్వంటీ ఎయిట్ డేస్ కూడా ఉంటాయి. అది కామన్. సో మనము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తీసుకోవాలా, లేకుంటే ప్రతి మంత్ థర్టీ డేస్ తీసుకోవాలా, లేదంటే calender month ఎలా ఉంటే అలా డేట్లు తీసుకోవాలా, ఓకే, లేదంటే ఇండియా ఫైనాన్స్ ఇయర్ అయితే India finance year, U S finance year అయితే యూఎస్ ఫైనాన్స్ ఇయర్ తీసుకోవాలా అనేది ఇక్కడ మన కాన్సెప్ట్. ఇక్కడ డేట్లు అనేది మ్యాండేటరీగా మెన్షన్ చేసుకోవాలి. ఏ మంత్లో అమౌంట్ యాడ్ చేస్తున్నారు, ఏ మంత్లో అమౌంట్ తీసుకుంటున్నారు అనేది ఇక్కడ మనం చూస్తాం. సో మనకి ఓల్డ్ వర్షన్లో అయితే కరెక్ట్గా ఆన్సర్ వస్తుంది. ఈ కొంచెం లేటెస్ట్ వర్షన్ కాబట్టి ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు ప్రాబ్లంలో మనకి. ఓకే, యా, ఇక్కడ చూడండి, Sumitra finance company interest calculation. So ఇక్కడ సుమిత్ర కిందికి వస్తే కొంచెం Sumitra capital, Bhargavi capital. Sumitra వచ్చేసి ఫైవ్ పర్సెంట్తో బిజినెస్ క్యాపిటల్ ఇచ్చింది, భార్గవి టెన్ పర్సెంట్తో బిజినెస్కి క్యాపిటల్ ఇచ్చింది. ఇలా ఇయర్ మొత్తం చేయంగా సుమిత్ర ఇంట్రెస్ట్ ఎంత అవుతుంది, భార్గవి ఇంట్రెస్ట్ ఎంత అవుతుంది. తర్వాత మన ఫైనాన్స్ ఇయర్ మొత్తం మీద బిజినెస్లో అమౌంట్ యాడ్ చేయడం, విత్డ్రా చేసుకోవడం, యాడ్ చేయడం, విత్డ్రా చేసుకోవడం. ఏ డేట్లో యాడ్ చేశారు, ఏ డేట్లో విత్డ్రా చేసుకున్నారు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది అది. ఓకే, సో ఇక్కడ కంట్రోల్ సి ఇచ్చి కాపీ ఇస్తున్నాను, టాలీ ఓపెన్ చేస్తున్నాను. Tally three point zero latest version, continue in education mode. Right సైడ్లో కంపెనీ తీసుకొని షర్ట్ కంపెనీ ఇవ్వండి, యాక్సెప్టర్ను ఎస్. న్యూ కంపెనీ క్రియేషన్ చేద్దాం. Control C copy, control V paste, Andhra Pradesh enter ఇచ్చేయండి. Accept or no, save. Maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో. తర్వాత ఎనేబుల్ Interest Calculation ఈ ఆప్షన్ వేసి పెట్టుకోండి. మీరు రిమైనింగ్ అని నో పెట్టేయండి, మనకు అనవసరం. ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క ఫ్యూచర్ ఎఫ్ లెవెన్లో వేసి పెట్టాల్సి వస్తుంది. Accept or no, save. Next వచ్చేసి క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ ఏమేమి ఉన్నాయో వాటిని క్రియేషన్ చేద్దాం. సో లెడ్జెస్ ఏమున్నాయి ఇక్కడ ఒకసారి మనం చూస్తే sumithra capital ఉంది, bhargavi capital ఉంది, rent, electricity bill, telephone charges, commission received. So ఈ రెండింటికే పర్సంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఈ రెండింటికే పర్సంటేజెస్ ఇవ్వాలి, రిమైనింగ్ వాటికి అవసరం లేదు. నార్మల్గా క్రియేట్ చేసుకోవాలి. Sumitra capital, capital account, activate interest calculation ఈ ఆప్షన్ వేసి పెట్టండి. Enter, enter, five percent. So ఇక్కడ ఈచ్ మంత్ థర్టీ డేసా లేదంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేసా, calender month, calender ఇయరా అనేది ఉంటుంది. సో మనకు ప సెలవులని, సండేస్ అని వడ్డీలు క్యాలిక్యులేట్ చేసుకొని ఉండరుగా, ప్రతిరోజు క్యాలిక్యులేట్ చేస్తారు. So three sixty five days all balances. Bhargavi capital yes ten percent, three six three sixty five days all balances. వీరిద్దరికే మనం ఇంట్రెస్ట్ ఇవ్వాలి, రిమైనింగ్ వాటికి అవసరం లేదు. So rent, electricity bill, tele charges ఇవన్నీ కామన్.
Save. ఇలా చేసుకోవాలి. తర్వాత ఎస్కేప్ ఇచ్చండి, ఎస్కేప్. సో వోచర్స్, వోచర్స్లోకి వెళ్దాం. ఫస్ట్ది రిసిప్ట్, డేట్ మార్చండి, one four. So Sumitra capital. So ఎంత ఇచ్చింది మా బిజినెస్కి? ఎయిట్ ల్యాక్స్ ఇచ్చింది. Okay, accept or no, save. Five year అవసరం లేదు, ఇయర్ ఇయరే తీసుకున్నాం, ప్రాబ్లం లేదు. Next one five Sumitra adds, మళ్ళీ యాడ్ చేసింది త్రీ ల్యాక్స్, అది కూడా రిసిప్ట్లోనే. డేట్ ఒకటి మార్చుకోవాలి, one five Sumitra capital eight lakhs, మళ్ళీ త్రీ ల్యాక్స్ యాడ్ చేస్తే టోటల్ లెవెన్ ల్యాక్స్ అవుతుంది. మళ్ళీ cash, accept or no, save. Next one six Bhargavi also become a partner with a capital four lakhs, అది కూడా రిసిప్ట్లో తీసుకోవాలి. One six Bhargavi, so four lakhs. Cash value పెరుగుతుంది, ముందు లెవెన్ ఉండింది, ఇప్పుడు క్యాష్ మళ్ళీ ఫోర్ ల్యాక్స్ యాడ్ చేస్తే ఫిఫ్టీన్ ల్యాక్స్ వస్తుంది. Next one six Sumitra withdraw from company two lakhs, అంటే పేమెంట్ తీసుకోవాలి. One six Sumitra two lakhs. తర్వాత one seven Bhargavi adds capital one lakh, adds అంటే రిసిప్ట్, క్యాష్ వాల్యూ తగ్గుతుంది. తర్వాత one eight Bhargavi withdraw from company one lakh payment. తర్వాత two eight Sumitra adds capital two lakhs. తర్వాత two nine Bhargavi adds six lakhs receipt.
తర్వాత one ten Sumitra withdraw from company. Next one eleven Bhargavi adds capital one lakh received. Next one twelve Bhargavi withdraw from company payment one twelve two lakhs. Next thirty one three Bhargavi withdraw from company one lakh payment. ఈ విధంగా వన్ మంత్లో అమౌంట్ యాడ్ చేయడం జరుగుతుంది, వన్ మంత్లో అమౌంట్ విత్డ్రా చేసుకోవడం జరుగుతుంది. అలా ఒక ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం ఇద్దరు ఓనర్స్ వారి యొక్క బిజినెస్లోనే అమౌంట్ యాడ్ చేయడం తీసుకోగా end of the month, end of the year ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ కంపెనీ ఇవ్వాలనేది ఇక్కడ మనం చూసుకుంటాం. ఎక్స్పెన్సెస్ వన్ వన్ పేమెంట్ తీసుకున్నాం one one. So rent twenty five thousand మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. ఎలక్ట్రిసిటీ బిల్ ఎయిట్ థౌజండ్, తర్వాత టెలి బిల్ థౌజండ్ క్యాష్ అన్ని డెబిట్ చేసి క్యాష్ క్రెడిట్ చేశాను payment. Next incomes one two twenty one commission received, commission received F six one two forty five thousand escape. మనం చేసింటన్ని చూడాలంటే డే బుక్లో ఉంటాయి. డేట్లు తీసేస్తే ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చేసి డేట్లు తీసేసామంటే అన్నీ వచ్చేస్తాయి ఒకటిగా ఇక్కడ షో చేస్తాయి. తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్కి వెళ్తే మనకి సెవెన్ థౌజండ్ నెట్ ప్రాఫిట్ వస్తుంది. ఫార్టీ ఫైవ్ థౌజండ్లో థర్టీ ఎయిట్ థౌజండ్ వెళ్ళిపోతే మనకి నెట్ ప్రాఫిట్ సెవెన్ థౌజండ్ వచ్చేస్తుంది. Okay, done. తర్వాత డిస్ప్లే మోర్ రిపోర్ట్స్.
Statements of accounts, interest calculations, ledger. So Bhargavi capital చూడండి, భార్గవి ఇంట్రెస్ట్ వచ్చేసి అరవై ఆరు వేల నూట తొమ్మిది వచ్చింది. ఇక్కడ అరవై ఆరు వేల మూడు వందల యాభై ఆరు, అంటే ఒక టూ హండ్రెడ్ ఎక్కువ చూపిస్తుంది. ఇది లేటెస్ట్ వర్షన్లో ఇలా వస్తుంది. మామూలుగా కొంచెం టూ పాయింట్ వన్లో అట్లా అయితే కనుక కరెక్ట్ ఆన్సర్ చూపిస్తుంది, బట్ రియల్ టైంలో కరెక్ట్ ఆన్సర్ చూపిస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఎస్కేప్. తర్వాత sumithra capital, sumithra capital చూడండి forty four thousand five eighty nine, ఇక్కడ forty four thousand four seventy nine, అంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ చూపిస్తుంది. సో ఈ విధంగా ఓనర్సే తన యొక్క బిజినెస్కి సమ్ పర్సంటేజ్తో అమౌంట్ ఇచ్చినప్పుడు ఒక వన్ ఇయర్ మొత్తం బిజినెస్లో అమౌంట్ యాడ్ చేయంగా తీసుకోగా బిజినెస్ ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి అనేది ఒక Interest Calculation మనం చేసే పద్ధతి. ఓకే, ఎనీ డౌట్స్ గైస్? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్లో? Please confirm. Clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one?
No doubts sir.
Remaining వాళ్ళు మా ప్లీజ్ కన్ఫర్మ్. Any doubts? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
No sir.
Yeah. So next problem ఏంటి అంటే మన బిజినెస్ ఎవరికన్నా అవుట్ సైడ్ పర్సన్స్కి లోన్ ఇస్తే ఎలా? ముందేంటి మన బిజినెస్లో మనం ఈ సమ్ అమౌంట్ పెట్టున్నాం. అలా కాకుండా దీంట్లో చందన ఫైనాన్స్ కంపెనీలో మన బిజినెస్సే అవుట్ సైడ్ పర్సన్స్కి లోన్ ఇస్తుంది. అప్పుడు మన క్యాపిటల్కి ఇంట్రెస్ట్ ఇవ్వకూడదు, కళ్యాణ్ లోన్కి నిహా లోన్కి ఇంట్రెస్ట్ ఇవ్వాలి. జస్ట్ చూపిస్తాను, ఈ ప్రాబ్లం చూపిస్తున్నాను. క్యాపిటల్కి క్యాపిటల్ తీసుకుంది, దీనికి ఎలాంటి ఇంట్రెస్ట్ ఇచ్చేయడం జరగదు. Next Kalyan loan, loans and advances తీసుకోవాలి. లోన్స్ అండ్ అడ్వాన్సెస్ ఇక్కడ యాక్టివేట్ Interest Calculation ఈ ఆప్షన్ వేసి పెట్టుకొని పర్సంటేజ్ ఇక్కడ ఇవ్వాలి. అక్కడేమో క్యాపిటల్కి ఇస్తాం, ఇక్కడేమో లోన్కి ఇస్తాం. Fifteen percent, three sixty five days, all balances. Niha loan, loans and advances yes twenty percent, three sixty five days, all balances. ఈ మూడు మాత్రమే మనకి లెడ్జెస్ ఉంటాయి. Escape, vouchers, first receipt date ఇవ్వండి వన్ ఫోర్ అని, క్యాపిటల్ ఫార్టీ ల్యాక్స్.
Accept or no, save. Next payment, రెండు ఒకే దాంట్లో పెడతాం. Two four Kalyan loan one lakh fifty thousand మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. నిహా లోన్ త్రీ ల్యాక్స్. ఇలా రెండు డెబిట్ చేసి క్యాష్ క్రెడిట్ చేయాలి. Accept or no, save. ఎందుకంటే మనమే అవుట్ సైడ్ పర్సన్స్కి లోన్స్ ఇస్తున్నాం. ఇప్పుడు మనము మన ఇండియాలో చూస్తే ఈ అంబే అంబానీ, రిలయన్స్ అంబానీ వీళ్ళందరూ ఏంటి, వీళ్ళే గవర్నమెంట్కి లోన్ ఇస్తారు. వాళ్ళు వెళ్ళి లోన్ తెచ్చుకోరు గవర్నమెంట్ దగ్గర. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత భయంకరంగా డబ్బులు ఉంది. వాళ్ళే బ్యాక్ ఎండ్లో ఉండి గవర్నమెంట్ నడిపిస్తూ ఉంటారు. బయటికి మాత్రం ఏరే వాళ్ళు నడిపించినట్టు ఉంటుంది. కానీ బ్యాక్ ఎండ్లో ఎవరైతే బిజినెస్ మ్యాన్లు ఉంటారో వాళ్ళు చెప్పినట్టే వింటారు గవర్నమెంట్స్. అది మనం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా వరకు మీరు మూవీస్ చూసింటారు. ఎందుకంటే ఎలక్షన్లో ఏమైనా వచ్చినా ఎవరు ఇస్తారు, బిజినెస్ మ్యాన్లే బ్యాక్ ఎండ్లో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇస్తేనే మనకి మార్కెట్లో పంచడం జరుగుతుంది. ఓకే, చాలా మూవీస్లో మనం చూసింటాం. ఎప్పటికైనా బిజినెస్ మ్యాన్సే అవుట్ సైడ్ పర్సన్స్కి లోన్ ఇస్తారు, గవర్నమెంట్ దగ్గర లోన్ తీసుకోవడం అలాంటివి జరగవు. ఓకే, ఇంకా రిమైనింగ్ అంతా ఏంటి, ఇక్కడ లోన్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, మన బిజినెస్కి డబ్బులు కడతా వస్తారు. నేహా పేడ్, నేహా కళ్యాణ్ పేడ్ అంటే మన బిజినెస్కి ఇన్కమ్స్. ఇవన్నీ ఇవన్నీ రిసిప్ట్లో పోస్ట్ చేయాలి, డేట్లు మారుస్తూ. వాళ్ళకి ఎక్స్పెన్స్, మనకి ఇన్కమ్. వన్ ఫైవ్ చూద్దాం, రిసిప్ట్లో వెళ్తున్నా. One five Neha loan fifty thousand అన్నీ రిసిప్ట్లో పోస్ట్ చేసుకోవాలి. Two five Kalyan loan thirty thousand post చేస్తాం. తర్వాత ఏం చేస్తాం, లాస్ట్కి వెళ్ళి Kalyan balance interest, Neha balance interest. So display more reports, statements of accounts, interest calculation, interest receivable, enter, alt F one. ఇలా మీరు అన్నీ చేసిన తర్వాత ఇలా షో చేస్తుంది. ఓకే, ఈ విధంగా షో చేస్తుంది అన్నీ చేసిన తర్వాత. ఈ విధంగా మనం Interest Calculation అనేది మనం చేయాల్సి వస్తుంది. క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో? Any one please confirm. Interest calculation అర్థమైందా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Clear? Clear guys?
Yeah, okay done. So ఈ విధంగా మనము ఒక కంపెనీ
నేను చూసిందంటే బండ బూతులు.
Interest Calculation ఎలా చేయాలనేది మనం క్లియర్ కట్గా డిస్కషన్ చేయడం జరిగింది. Okay, done. So నిన్న మనం చెప్పిన టెక్నికల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ కంపెనీకి Tally vault first password, control user పాస్వర్డ్ని ఎలా క్రియేషన్ చేయాలనేది నిన్న క్లాస్లో మనం చెప్పుకున్నాం. అది కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి కన్ఫామ్గా. ఓకే, సో తర్వాత